Hi hello friends, welcome to Anjani World. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and ninety four. Bhargavi Sudhakar వైపు చూసి, నిన్నటిదాకా ఆ కోళ్లుతో దగ్గుతో చాలా బాధపడ్డావు కదా బావా, ఇప్పుడు మళ్ళీ అన్ని ఐస్ క్రీమ్స్ తినకపోతే ఏమి అని అడుగుతుంది. అన్నట్లు భార్గవి వదినా, ఈ ట్రిప్ని మీరు బాగా ఎంజాయ్ చేశారా అని అడుగుతుంది మీనాక్షి. సరేలే అడక్క, ఈ ట్రిప్ గురించే అడగాలా? మీ అన్నయ్యతో బాలి వెళ్ళినందుకు నాకు చుక్కలే చూపించాడు. ఏం జరిగింది వదినా అని ఆత్రంగా అడుగుతుంది లావణ్య. అసలు ఈయన గారికి చలి ప్రదేశమే సరిపోదు. వెళ్ళినప్పటి నుంచి ఒకటే తుమ్ములు, దగ్గు, దానికి తోడు ఫీవర్. ఈ మూడు రోజులు మేము రూమ్లో నుంచి బయటకు రాలేదు అంటే మీరంతా మరో రకంగా అర్థం చేసుకోకండి. అక్కడ కూడా ఈయన గారికి సేవలు చేయడమే సరిపోయింది నాకు. మూడు దుప్పట్లు కప్పుకొని మూలుగుతూ పడుకున్నాడు మీ అన్నయ్య అని అంటుంది భార్గవి. భార్గవి మాటలకు అక్కడున్న అందరూ నవ్వుకుంటారు. సుధాకర్ భార్గవి వైపు చిరుకోపంగా చూస్తూ, అందరి ముందు నా పరువు తీయాలా ఏంటి? ఏదో కాస్త జలుబు చేసింది, దానికే ఇంత రాద్ధాంతం చేస్తున్నావు. ఇప్పుడు చూడు నేనెంత యాక్టివ్గా స్ట్రాంగ్గా ఉన్నాను అని అంటాడు సుధాకర్. ఉండాల్సిన ప్లేస్లో ఉండకుండా ఇప్పుడు చూడు ఏం మాట్లాడుతున్నాడో అని తన మూతిని తిప్పుకుంటుంది భార్గవి. అక్క, బావని ఏమీ అనకు, కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటాయిలే. ఈసారి బావ పక్కా ప్లాన్ చేసి నిన్ను బయట ఊర్లకు తీసుకుని వెళ్తాడు అని అంటుంది మధు. వద్దు తల్లి, మీ బావ ప్లాన్ చెయ్యను వద్దు, నేను వెళ్ళను వద్దు, నేను ఆ ఊర్లోనే హాయిగా ఉంటాను. మీ బావకి మీ బావ ప్లానింగ్కి ఒక దండం తల్లి అని అంటుంది భార్గవి. బావా, మా అక్క మాటలను మీరేం పట్టించుకోకండి, మీ మీద ప్రేమ కొద్దే అలా మాట్లాడుతోంది మా అక్క. మీకు సపోర్ట్గా నేనున్నాను కదా బావా అని అంటుంది కృష్ణ. అందరూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీం తింటున్నారు. వెయిటర్ బిల్లు తెచ్చి సాగర్ చేతికి ఇవ్వగానే అందులో ఉన్న అమౌంట్ని చూసి సాగర్కి గట్టిగా షాకే తగులుతుంది. సాగర్ బిత్తర చూపులు చూసుకుంటూ సైలెంట్గా పైకి లేచి కౌంటర్ వైపుకు వెళ్తాడు. సాగర్ వెనకాలే లావణ్య కూడా వెళ్తుంది. భాస్కర్, కృష్ణ ఇద్దరూ పక్కనే ఉన్న షాప్కు వెళ్తారు. రుద్ర సంజయ్కి ఫోన్ చేసి, మీరు ఎక్కడ ఉన్నారో మీ లొకేషన్ నాకు షేర్ చేస్తే ఇక్కడ నా పని అయిపోయింది, నేను బయలుదేరుతున్నాను అని చెప్పాడు.
అప్పుడే విష్ణువర్ధన్, ఋషివర్ధన్ ఇద్దరూ మధు వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి హాయ్ మధురిమ గారు అని ఋషివర్ధన్ మధుని పలకరిస్తాడు. సడన్గా ఋషివర్ధన్ని చూసిన మధు ఆశ్చర్యపోతూ, మీరా సార్, ఎలా ఉన్నారు? అన్నట్లు మీకు యాక్సిడెంట్ జరిగిందని విన్నాను, ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అంటూ ఋషివర్ధన్ వైపు చూసి ఋషి చేతిలో ఉన్న హ్యాండ్ స్టిక్ వైపు చూసింది మధు. పర్వాలేదు మధు గారు, పలకరించగానే మీరు ఎవరో అని అనకుండా నన్ను గుర్తుపట్టారు, నా ఆరోగ్యం గురించి అడిగారు, చాలా thanks అండి అని ఎంతో మర్యాదగా మధు వైపు చూస్తాడు ఋషివర్ధన్. మధుని చూసిన విష్ణువర్ధన్, అబ్బా మధునే ఇంత అందంగా ఉంటే మరి నా కృష్ణ ఇంకెంత అందంగా ఉంటుందో, ఫోటోలో మాత్రమే వీళ్ళిద్దరినీ చూశాను, రియల్గా ఇప్పుడే చూస్తున్నాను. అబ్బా అజంతా శిల్పంలా ఉంది ఈ మధు. కృష్ణ ఎక్కడా అని చుట్టూ చూశాడు విష్ణువర్ధన్. కృష్ణ భాస్కర్ పక్కనే ఉన్న షాప్లోకి వెళ్ళడం చూశాడు విష్ణువర్ధన్. నేను వెంటనే నా కృష్ణ దగ్గరికి వెళ్ళాలి. నా కళ్ళలో కృష్ణ రూపాన్ని నింపుకుంటూ కృష్ణను ఒక్కసారి ముట్టుకుంటే చాలు, నా జన్మ ధన్యమైనట్టే అని అనుకుంటూ, అన్నయ్య నువ్వు ఇక్కడ కూర్చొని మీ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండు, నేను పక్కనే ఉన్న షాప్లోకి వెళ్ళి వస్తాను అని విష్ణువర్ధన్ భాస్కర్ కృష్ణ వెళ్ళిన షాప్లోకి వెళ్తాడు. అలా నిలబడి మాట్లాడుతున్నారు, ఇలా వచ్చి కూర్చోండి అని చైర్ వైపు చూపించింది మధు. ఋషిని చూసి ఎవరు ఇతను అనే డైలమాలో ఉంటారు అందరూ. మధు అందరి వైపు చూస్తూ, ఈ సార్ పేరు ఋషివర్ధన్, మంచి పేరు గల బిజినెస్ మ్యాన్. ఈ ఊర్లోనే ఒక పెద్ద కంపెనీ ఉంది. ఈ ఊర్లోనే కాదు చాలా ఊర్లలో వీళ్ళ కంపెనీ బ్రాంచెస్ ఉన్నాయి అని అందరికీ ఋషివర్ధన్ని పరిచయం చేస్తుంది మధు. ఋషివర్ధన్ బ్లూటూత్ ద్వారా కనెక్టింగ్లో ఉన్న ఆ అజ్ఞాత వ్యక్తి, పర్వాలేదురా, నా మధు దగ్గర నీకు వాల్యూ బాగానే ఉంది అని తన మనసులో అనుకుంటాడు. సుధాకర్కి ఈ పేర్లు ఎక్కడో విన్నట్లు అనిపించింది, కానీ సమయానికి గుర్తుకు రావడం లేదు. షాప్ లోపలికి వెళ్ళిన విష్ణువర్ధన్ కృష్ణ వైపే చూస్తూ కృష్ణ పక్కకు వెళ్ళి నిలబడతాడు. ఫోటోలో కన్నా నా కృష్ణ రియల్గా ఇంకా చాలా బాగా ఉంది. ఇంత అందమైన నా కృష్ణకి దిష్టి చుక్కలాగా వీడెందుకు పక్కన అని భాస్కర్ వైపు కోపంగా చూస్తున్నాడు విష్ణువర్ధన్. కృష్ణ ఆ షాపులోని పిల్లాడితో, బాబు ఆ ఐటెంని చూపించు, బాబు ఇదిగో ఈ ఐటెంని చూపించు, బావా ఈ గాజు ఐటెం భలే ఉంది కదా బావా, ఆ పిల్లాడు కృష్ణ వైపు చూసి, మేడం మీకు నచ్చినవి పక్కన పెట్టుకుంటూ రండి అని చెప్పాడు. భాస్కర్ కృష్ణ వైపు చూసి, కృష్ణ, షాప్లో ఉన్న వస్తువులన్నీ బయటకు తీసించి కొంటావా ఏంటి? అయినా ఇవన్నీ మన ఊర్లో కూడా దొరుకుతాయి కదా, ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలా, నాకు మోత బరువు తప్ప అని కసురుతూ అంటాడు. బావా, నువ్వేమైనా ఈ వస్తువులను మోస్తున్నావా? లేదు కదా, ఇక్కడ ఇంటి ముందర బస్సు ఎక్కుతాము, ఊర్లో మన ఇంటి ముందర బస్సు దిగుతాము. పనివాళ్ళు లగేజ్తో పాటు ఈ ఐటమ్స్ని జాగ్రత్తగా లోపల పెడతారు. అత్తయ్యకి ఇలా లైటింగ్ వచ్చే గాజు ఐటమ్స్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసా బావా? అబ్బో, నిన్నగాక మొన్న వచ్చావు, మా అమ్మకి ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో నీకు బాగా తెలుసు మరి అని అంటాడు. బావా, అనవసరంగా నాతో వాదించకు, నీకేం తెలియదు, కాసేపు నువ్వు గమ్మునుండు. బాబు అది చూపించు, ఇది చూపించు అని ఆ పిల్లాడి చేత అన్ని ఐటమ్స్ని బయటకు తీయిస్తోంది కృష్ణ. కృష్ణని తన చేతులతో ముట్టుకోవాలని ఆశ కలుగుతుంది విష్ణువర్ధన్కి. కృష్ణ సెలెక్ట్ చేసి పక్కన పెట్టిన పెద్ద గాజు ఐటెంని కింద పడేలా చేస్తే నేను కృష్ణ పక్కనే ఉన్నాను కాబట్టి ఆ పగిలిన సౌండ్కి కృష్ణ భయంతో నన్ను గట్టిగా పట్టుకుంటుంది. కృష్ణకి ఏం కాకుండా నేను నా రెండు చేతులతో కృష్ణను నా మీదికి లాక్కుంటాను. అందరూ కృష్ణని నేను ప్రమాదంలో నుంచి కాపాడుతున్నానని అనుకుంటారు. ఆ సాకుతో కృష్ణని నేను గట్టిగా కౌగిలించుకొని ఒక ముద్దు పెట్టుకుంటాను అని ఆశగా కృష్ణ వైపు చూశాడు విష్ణువర్ధన్. అటుపక్కనే ఉన్న భాస్కర్ని గమనిస్తాడు విష్ణువర్ధన్. భాస్కర్ తన ఫోన్ వైపు చూస్తూ బిజీగా ఉన్నాడు. కృష్ణ పక్కనే ఉన్న పెద్ద గాజు ఐటెంని ఎవరూ చూడకుండా ఆ ఐటెంని నెమ్మది నెమ్మదిగా పక్కకు జరుపుతాడు విష్ణు. ఆ వస్తువుని జరుపుతూ విష్ణువు కూడా నెమ్మదిగా కృష్ణ పక్కకు చేరాడు. కృష్ణ ఇదేది గమనించకుండా ఆ పిల్లాడితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఋషివర్ధన్ మధు వైపు చూసి, మధు గారు మీతో పది నిమిషాలు పర్సనల్గా మాట్లాడొచ్చా అని అడుగుతాడు. మధు నిర్ఘాంతపోయి ఋషివర్ధన్ వైపు చూసింది. మధు గారు, ఇది నా లైఫ్కి సంబంధించిన మ్యాటర్ అండి, చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ అండి, కాదనకండి అని రిక్వెస్ట్గా అడుగుతాడు. ఋషి అందరి వైపు చూసి ఒక్క పది నిమిషాలు మధు గారిని పక్కకు తీసుకుని వెళ్ళి మాట్లాడి వెంటనే పంపిస్తాను అని ఎంతో వినయంగా సుధాకర్ని అడుగుతాడు ఋషివర్ధన్. సుధాకర్, మధుకి ఇష్టమైతే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటాడు.
మధు, నీకు అతనితో మాట్లాడాలని ఉంటే వెళ్ళు, లేదంటే లేదని చెప్పేసేయ్ మధు అని అంటుంది వసుధ. చాలా ఇంపార్టెంట్, నా లైఫ్కి సంబంధించిన విషయం అని చెప్తున్నా మీరు ఇంతగా ఆలోచిస్తున్నారు అంటే మీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదనుకుంటా, సరే వదిలేయండి అని ఋషివర్ధన్ దిగులుగా పైకి లేవబోతాడు. మధు వెంటనే పైకి లేచి సరే పదండి వస్తాను అని అంటుంది. మధు వెనకాలే వసుధ కూడా పైకి లేచింది. ఋషివర్ధన్ వసుధ వైపు చూసి, నేను మధు గారితో మాత్రమే పర్సనల్గా మాట్లాడతాను, ఇంకెవరితోనూ కాదండి అని అంటాడు. వసుధ మధు వైపు చూస్తూ, మధు నేను ఇద్దరం ప్రాణ స్నేహితులం, మా మధ్య ఎటువంటి రహస్యాలు ఉండవు. మీ గురించి కూడా మధు నాతో చెప్పింది. నేను మధుతో వస్తేనే మధు మీతో వస్తుంది, మీతో మాట్లాడుతుంది, లేదంటే లేదు అని నిక్కచ్చిగా గట్టిగా చెబుతుంది వసుధ. ఋషివర్ధన్ చేసేది ఏమీ లేక సరేనని తల ఊపుతాడు. మధు వసుధ ఇద్దరు ఋషివర్ధన్తో కలిసి కొద్దిగా దూరంగా వెళ్ళి నిలబడతారు. సుధాకర్ ఈ పేర్లను నేను ఎక్కడో విన్నట్లుగా ఉందే, కానీ సమయానికి గుర్తు రావడం లేదే అని ఆలోచిస్తూ ఆదిత్యకి ఫోన్ చేసి విషయం చెప్దామా? అయినా ఇప్పుడు ఆదిత్య తన ఆఫీస్ వర్క్లో చాలా బిజీగా ఉంటానని చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళ గురించి ఆదిత్యతో మాట్లాడాలి అని అనుకుంటాడు. కౌంటర్ దగ్గర సాగర్ ఆ బిల్లు వైపు చూసి, అమ్మో పదిహేను వేల ఐదు వందల రూపాయలయ్యిందా, జస్ట్ ఐస్ క్రీములకే ఇంత అవుతే ఇక వీళ్ళను డిన్నర్కి పిలిచానంటే నా ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందేమో అని వెనక ఉన్న లావణ్యను గమనించకుండా బయటకు అనేస్తాడు సాగర్. లావణ్య సాగర్ వైపును గుర్రున చూసింది. ఆ బిల్లుని తన చేతిలోకి తీసుకుని ఆ అమౌంట్ని పే చేస్తుంది లావణ్య. సాగర్ గుటకలు మింగుతూ లావణ్య వైపు చూసి, ప్లీజ్ మీరు నన్ను తప్పుగా అనుకోకండి, ఐస్ క్రీమ్స్ కంటే ఏ రెండు వేలు మూడు వేల రూపాయలతో అయిపోతుందిలే అని అనుకున్నాను. ఇంత బిల్లు చూసేసరికి మనసులోని మాట బయటకి వచ్చేసింది. ఐస్ క్రీంలకే ఇంత అమౌంట్ ఫస్ట్ టైం చూడడం కదా, కాస్త కంగారు పడ్డానులేండి అని అంటాడు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నేను పే చేసేవాడిని కదా, మీరెందుకు పే చేశారు అని అడుగుతాడు సాగర్. మీరు ఫస్ట్ టైం ఇంత అమౌంట్ని ఐస్ క్రీములకే పే చేసినందుకు అదే తలుచుకుంటూ రాత్రికి మీకు జ్వరం వస్తుందేమోనని భయపడి ఆ అమౌంట్ని నేనే పే చేశానులేండి అని వెటకారంగా మూతిని తిప్పుతూ అంటుంది లావణ్య.
అంటే అది కాదండి అని తడబడతాడు సాగర్. లావణ్య సాగర్ వైపు చూసి, ముందు మీరు నన్ను అండి అనడం మానేయండి సాగర్ గారు. నా పేరు లావణ్య, చక్కగా లావణ్య అని పేరు పెట్టి పిలవండి. లేదంటే నన్ను ముద్దుగా బుజ్జి, కన్నా, చిన్ను అని ఏవైనా పేర్లు పెట్టి పిలవాలని మీరు అనుకుంటే అది మీ ఇష్టం. మరో విషయం, నెలాఖరు రోజులు కదా, మీ దగ్గర సరిపడా అమౌంట్ ఉండదని తెలిసే మా మధు వదిన ముందుగానే నా చేతికి డబ్బులు ఇచ్చింది. ఇకపోతే ఈ అమౌంట్ని నేను మీకు ఊరికనే ఇవ్వడం లేదు. మీకు నేను ఇచ్చే ఈ అమౌంట్ అంతా ఒక లిస్టు రాసి ఉంచుతాను. రెండు మూడు సంవత్సరాల తర్వాత మీ లైఫ్లో మీరు మంచిగా సెటిల్ అయ్యి ఒక మంచి పొజిషన్కి వస్తానన్నారు కదా, ఆ తర్వాతే మన పెళ్లి జరుగుతుంది కదా. మన పెళ్లి అయిన తర్వాత ఈ అమౌంట్నంతా నాకు తిరిగి ఇవ్వండి విత్ ఇంట్రెస్ట్ సహా అని తన కనుబొమ్మల్ని ఎగిరేస్తూ చెబుతుంది లావణ్య. లావణ్య మాటలకు లావణ్య చేతులను గట్టిగా పట్టుకుని, నేను రాజేష్ వాళ్ళ టీంకి thanks చెప్పుకోవాలి అని అంటాడు. మధ్యలో ఈ రాజేష్ ఎవరు అని అడుగుతుంది లావణ్య. అదేనండి, మీరు హోటల్లో అతన్ని పట్టుకొని కొట్టారే అతనే. నన్ను ఆ రోజు బలవంతంగా తలకోనకు తీసుకురాకుండా ఉంటే ఈ బంగారు బొమ్మని మిస్ అయ్యేవాడిని కదా. నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం లావణ్య గారు అని అంటాడు. లావణ్య, నన్ను ఇలానే జీవితాంతం అర్థం చేసుకుని నాకు సపోర్ట్గా తోడుగా ఉంటావు కదా అని అడుగుతాడు సాగర్. మా మధు వదిన నాతో ఒక విషయం చెప్పింది. మనం ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమించడం అంటే ఆ మనిషి అందాన్ని చూసి అతని వెనక ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ను చూసి ప్రేమించడం కాదట. ముందు వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులను మనం ప్రేమించాలి. వాళ్ళతో మనం స్నేహం చెయ్యాలి. వాళ్ళలో ఉన్న ప్లస్లను మైనస్లను కూడా ప్రేమించడం, ప్రేమించిన వ్యక్తిని అర్థం చేసుకుంటూ మన ప్రేమను వాళ్లకు పంచడం. లావణ్య మాటలకు సాగర్ కరిగిపోయాడు. లావణ్య సాగర్ వైపు చూస్తూ, అలా నువ్వు నన్ను అమాయకంగా చూడకు. నేను ఆల్రెడీ నీకు రెండు రోజుల కిందటే పడిపోయాను కదా, మళ్ళీ కొత్తగా నన్ను పడేయాల్సిన అవసరం లేదు. మన ఈ రెండు రోజుల పరిచయానికే రాత్రికి నిన్ను వదిలి వెళ్ళాలంటే నాకు చాలా బాధగా ఉంది సాగర్ గారు అని అంటుంది. తమరు తమరి జాబ్లో ఎంత బిజీగా ఉన్నా నాకు రోజు రెండు మూడు సార్లు ఫోన్ చెయ్యాలి, రాత్రి డిన్నర్ తర్వాత వీడియో కాల్ చెయ్యాలి అని అంటుంది లావణ్య.
కంపల్సరిగా ఈరోజు మీరు ఊరు వెళ్ళాల్సిందేనా? మరో నాలుగు రోజులు ఇక్కడ ఉండొచ్చు కదా లావణ్య గారు అని అడుగుతాడు సాగర్. నా చేతిలో ఏమీ లేదండి, ఇది మా ఆదిత్య అన్నయ్య ఆర్డర్, ఎవరూ ఆయనకు ఎదురు చెప్పలేరు. సరే అక్కడ అందరూ ఉన్నారు కదా, మనం కాసేపు అలా పక్కకు వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా అని అడుగుతాడు సాగర్. అబ్బా, ఇప్పటికీ గుర్రిడిలో నాతో ఏకాంతంగా టైం స్పెండ్ చేయాలన్న ఆలోచన వచ్చింది అని నవ్వుతూ అంటుంది లావణ్య. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీని లైక్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.